ఫ్లూ టుడే న్యూస్కి స్వాగతం గడ్కేసరి మున్సిపల్ పరిధిలోని యామ్నాంపేట్ చౌరస్త వద్ద పదకొండవ వార్డు కౌన్సిలర్ కడపల్ల మల్లేధ్వరం బాబు జగజీవన్ రావు గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గడ్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని యాదవ్ గడ్కేసర్ మున్సిపల్ కమిషనర్ సాబిరాలి పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు సమరయోధుడు సంఘ సంస్కర్త రాజకీయవేత్త నలభై ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా భారతదేశపు భారతదేశపు వ్యవహరించారు మొట్టమొదటి కార్మిక మంత్రి భారత పరిషత్ సభ్యుడు అతడు సామాజిక న్యాయం రాజ్యాంగంలో పొందుపరచబడిందని నిర్ధారించాడు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కుతాడు రవీందర్ గడ్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల యాదవ్ ప్రధాన కార్యదర్శి భర్ల రాధాకృష్ణ ముదిరాజ్ నాయకులు బొక్క ప్రభాకర్ రెడ్డి కొంత మంజిరెడ్డి చిలుకూరి మంకయ్య మేడబోయిన వెంకటేష్ పాల్గొన్నారు بابوجے جیون رام جوہار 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 بابوجے جیون رام جوہار جوہار پھر سائکام કૃષ્ણ હારી કૃષ્ણ नमस्कार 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 جا مانگا ہر جا ہر جا ہر بابو جی چن رہا ہر جو ہر بابو ہادیستان بابو جی رہ ہا سے یالنو ہادیستان ہادیستان بابو جی رہ ہا اور ہا سے یالنو ہادیستان ٹک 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 بٹ بٹ گن گن ہا نا اے موٹر جی رہ گئے میڈم میڈم ప్రోగ్రామ్స్ మన గట్కేశ్వర మున్సిపాలిటీలో ఏమున్నా మన గట్కేశ్వర్ మున్సిపాలిటీ నుంచే ప్రభుత్వం తరఫునే అఫీషియల్ ప్రోగ్రామ్స్ అన్నీ జరిపిస్తాం మేము కూడా ఇప్పటి నుంచి ఉన్నా కూడా అంబేద్కర్ జయంతి కానీ అని జగ్జీవన్ రాజా జయంతి కానీ మన పుల్లేరావు జయంతి కానీ ప్రతి ఒక్కటి మన గట్కేశ్వర్ మున్సిపాలిటీ నుంచి నేర్చుకోండి పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కాకుండా ఏది దాని మన గటకేశ్వర్ మున్సిపాలిటీలో కూడా ప్రత్యేకంగా జరుపుకుంటాం బాబు టెక్చీవ్ రావు ఊట మెరుగన్ నాయకులు అలాంటి నాయకుల్ని మనము ఈరోజు మరించుకుంటున్నామంటే అలాంటి నాయకులు కూడా రావాలి మన గటకేశ్వర్ మున్సిపాలిటీలో కూడా మంచి అభివృద్ధి జరగాలి అలాగే మన బాబు జగీవల్ రావు గారు ప్రధానిగా ఏది ఎన్నో అంబేద్కర్ అమలు పరిచిన దాన్ని మనం అనాస్ చేసిన అమలు పరిచిన దాన్ని తను చేయడం జరిగింది ఉప ప్రధానిగా ఓన్లీ ప్రతి ఒక్కటి ముందు తీసుకోవడం జరిగింది అలాంటి నాయకుడిని స్మరించుకోవడం సందర్భంగా ఆయన చేసిన ఆశయాలు ఎన్నో ఉన్నాయి మరి ఆయన ముఖ్య కూడా చేసిండు మరి ప్రధానికి దగ్గరికి వచ్చి కూడా ఆయన ఆయన కొన్ని కారణాల వల్ల కానీ ఆయన ఎన్నికలు జరిగింది ఆయన మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ అయితే మరి ఈయన అక్కడ పార్లమెంట్లో ఎన్నో జీవోలు అంబేద్కర్ రాసిన జీవోలు ఎన్నో జీవోలు ఈయన మరి అక్కడ ఈయన ఆ విధంగా నీటిని ఈయన చాలా చాలా మట్టుకు వీటిని చూసి ఎన్ని జీవులున్నాయి ఎక్కడ చూసి ఆయన అన్నిటిని జీవులను పాల్ చేయడం జరిగింది మరి రాజకీయాన్ని చూస్తే మరి బాబు జయేంద్రరావు మరి చాలా రాజకీయంగా చాలా ఎదిగాడు మరి ఆయన ఎన్నో వడ్దొడుకులతో కూడా ఆయన మోక్రదంగా కూర్చుంది కాబట్టి ఆయన చాలా రాజకీయంలో ముందుగా చెప్పి గౌర కాదు ఇంకా స్థానిక నాయకులందరికీ జ్యోతి పురస్కారం ప్రతి అక్షన్యాలు అంబేద్కర్ జయంతి కానివ్వండి ప్రస్తుత కార్యక్రమం కలుస్త కార్యక్రమంలో ప్రతి మున్సిపాలిటీలో ప్రస్తుతం తగ్గునే కార్యక్రమం చేస్తారు నెక్స్ట్ కంపల్సరీ అంబేద్కర్ జయంతి కానివ్వండి అఫీషియల్గా మీరు గౌరవ జీవితం అలాగే మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అనుకూల పలుచిల్ల ప్రజల గారు మరియు ఇతర కౌన్సిలర్లు దళిత నాయకులు పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజమైన అవసరం తెలియజేస్తున్నాను బాబు జగ్జీవన్ రామ్ గారు దాదాపుగా ఊట మెరుగని నాయకులు పదిహేడు పద్దెనిమిది సార్లు ఆయన పార్లమెంటుకి పోటీ చేసి ఏనాడు కూడా ఓటమి లేకుండా అలుపెరగని పోరాటాలు చేసి గెలిచి కూడా పార్లమెంట్లో ఎన్నో బిల్లు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచిన దళితుల కోసం హక్కులు కానీ ఓటు హక్కు కానీ కార్మికుల కోసం జీవిత బీమా పథకం కానీ ఇలాంటివి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో సాధించి మనకు మన కోసం పెట్టాడు మరి ఆయన కోసం మనము ప్రతి సంవత్సరం కూడా వర్ధం కానీ చేతికి కానీ మనము కక్షితాలలో చేసుకోవడం ఎంతో గర్వంగా ఉంది కనుక బాబు జగ్జీవన్ గారి ఆశయంలో ఆశయాన్ని మనం అందరం కొనసాగిస్తూ ఆయన దారిలో నడు నడవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతూ అలాగే మరి ఈ రోజు నుండి మరి అధికారికంగా మున్సిపల్ తరఫున మరి ఈ యొక్క కార్యక్రమం కానీ అంబేద్కర్ జయంతి వర్ధంతులు కానీ పూలే జయంతి వర్ధంతులు కానీ అన్ని కూడా అధికారికంగా జరిపిస్తున్నందుకు చైర్పర్సన్ గారికి అలాగే కమిషనర్ సార్ గారికి ప్రత్యేకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము